నగరంలోని గచ్చిబౌలిలో గల ఇంద్రానగర్ కాలనీ హౌస్ నెంబర్ 2-52 శేర్లింగంపల్లి పురపాలక సంయుక్త పరిధిలో గల అపార్ట్మెంట్ 20 ఫ్లాట్లు అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తి 2014లో ఫ్లాట్లో ఓనర్ లయన్ని జయప్రకాష్, కోటిరెడ్డి, నారాయణ, జగదీష్, ప్రభు, ప్రవీణ్, రామారావు, వెంకటేశ్వరరావు తదితరులు బాధితుల వద్ద 20 ఫ్లాట్లు అమర్నాథ్ రెడ్డి లీజుకు తీసుకున్నాడు. కోడూరు మెన్షన్ హౌస్ అపార్ట్మెంట్తో పేరుతో ఉన్న ఈ ఫ్లాట్లను అమర్నాథ్ రెడ్డి లీజుకు తీసుకుని నెల నెల అద్దెకిస్తూ వచ్చాడు. కరోనా సమయంలో అదే ఇవ్వకుండా మానేశాడు. తిరిగి ఓనర్లు అద్దె ఇవ్వాలని అడగ్గా గట్టిగా బెదిరిస్తున్నాడు. ఓనర్లను ఖాళీ చేయమని, ఏం చేసుకుంటారో చేసుకో అని బెదిరిస్తున్నాడు. ఫ్లాట్లో ఓనర్లు ఎక్కడ ఉన్నా హాస్టల్ వద్దకు వెళ్తే అమర్నాథ్ రెడ్డి ముందుకు రావడం లేదు. కానీ అతని గ్యాంగ్ మనిషి వెంకట్రావు ముందుకు వచ్చి మేము ఖాళీ చేయము, ఏం చేసుకుంటావో చేసుకుని దుర్భాషలాడుతున్నారు. భవనాన్ని ఖాళీ చేయాలని వచ్చిన యజమానులపై ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు. ప్రభుత్వం కోర్టు ద్వారా ఈ భవనాన్ని రిపేర్లు చేయించాలని యజమానులకు వచ్చిన వారు ఖాళీ చేయడం లేదు. యజమానులు గట్టిగా అడిగితే ఏం చేస్తావో చేసుకో అని చెప్తున్నారని జీహెచ్ఎంసీ అధికారుల సిబ్బంది న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. అపార్ట్మెంట్ కాంపౌండ్ వాల్ పూలగూడ బట్టి హోటల్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడని బాధితులు పేర్కొన్నారు. ఇకనైనా ప్రభుత్వం ద్వారా మాకు న్యాయం చేయాలని బాధితులందరూ కోరుతున్నారు.
ప్రవీణ్ జైను, నేను, మా అన్నయ్య ఇద్దరు మా అమ్మగారికి అద్దె వస్తుంది అనేది ఈ ఫ్లాట్ తీసుకొని ఆ అద్దె వాళ్ళకి వచ్చే ఇది 6 సంవత్సరాలు అయింది. సో అద్దె వస్తుంది, సరే లేడీస్ హాస్టల్, సరే అద్దె టైంకి వస్తుంది అని ఇచ్చాము. ఆ తర్వాత కోవిడ్ తర్వాత ఈ వాళ్ళు అద్దెలు రావట్లేదంటే మేము అడిగితే ఆయన ఏదేదో కథలు చెప్పాడు. ఆయన్ని అమర్నాథ్ రెడ్డి గారు. సరే అయినా ఇక్కడే మన ఇక్కడైనా మేము 20 మంది కలిసి అపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నాం. అందరు కలిసి ఇస్తేనే కుదురుతుంది, నీట్గా ఉంటుంది అనేది వ్యవస్థ. సో మేము ఆ మనస్తత్వంతో ఇచ్చాము, ఇవ్వట్లేదు. కోర్టుకి మాకు బోల్ అని రోజు విజయవాడ నుంచి వచ్చి కోర్టు దగ్గర కూడా వెళ్ళాం. కోర్టు కూడా మా ఫేవర్లో, అంటే వేరే వాళ్ళు అయితే రకరకాలుగా చెప్తారు, కానీ ఇక్కడ కోర్టు కూడా మాకు నీట్గానే మాకు టైం ప్రాబ్లంలో 4 సంవత్సరాల్లో మాకు డిగ్రీ ఇచ్చేసింది, మా ఫ్లాట్ మాకు ఇవ్వమని. ఇక్కడికి వస్తే వేరే వాళ్ళు నాకు సబ్లీజ్ ఇచ్చారు, నాకు అది ఇచ్చారు, నాకు అది ఇచ్చారు, నాకు ఇది ఇచ్చారు, బిల్డింగ్ పగలు కొడుతున్నారు. ఇవన్నీ అంటే మాకు వెరైటీగా ఉంది. ఇంకా ఏం చెప్పాలా, పేరెంట్స్ కోసం పెట్టింది. ఏదైనా పేరెంట్స్ ఇప్పుడు ఈ టైంలో మీకు తెలియదేం కాదు, వాళ్ళకి అందరికీ వెళ్తూ ఉంటుంది డబ్బులు. ఈ నెలకు 36,000 30,000 అద్దె వచ్చేది, ఆవిడికి కూడా హ్యాపీగా చేతిలో డబ్బులు ఉండేది. అయ్యి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 90% ఇలాగే సీనియర్ సిటిజన్సే.
అది.
14 ఫిబ్రవరిలో అమర్నాథ్ అనే అతను నెక్స్ట్ జెన్ అనే లేడీస్ హాస్టల్ పేరు మీద మా దగ్గర రెంట్ తీసుకున్నాడు. అప్పట్లో 27,000తో మొదట స్టార్ట్ అయింది. 2,000 వరకే రెంట్ పే చేస్తూనే ఉన్నాడు కోవిడ్ రాకముందు. అప్పటి వరకు 35,000 రెంట్ తోటి అక్కడి వరకు నేను మంత్లీ సంవత్సరం వైజ్గా 5% చొప్పున ఎన్హాన్స్ అవుతూ 35,000 రెంట్ వరకు వచ్చింది. అక్కడి నుంచి అతను పే చేయటం మానేశాడు. కోవిడ్ అంటూ ఏదో కొన్ని రోజులు కాలం గడిపాడు. అగ్రిమెంట్ లేదు, ఏం లేదండి, అసలు అగ్రిమెంట్లు కానీ ఏం లేదు. అయిన తర్వాత మేము కొద్ది రోజులు చెప్పాం, మరి ఏంటి దీని సంగతి అంటే ఇదిగో అది ఇస్తా, రెంట్స్ ఇస్తాను లేదా అది అని చెప్పేసి కాలం గడిపాడు. మేము వెకేట్ చేయ బాబు, మరి నువ్వు వెకేట్ చేసి మాకు ఏదో క్లియర్ చేసేస్తే మేము వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాం, పైగా మేము రెంట్ కొంటున్నాం బయట, మరి దీని మీద లోన్స్ తీసుకున్నాం అది ఇది అని చెప్పేసి మేము మంచిగానే చెప్పాము అతనికి. చేస్తే మంచిది అంకుల్ అని చెప్పి మా అందరికి కూడా చెప్తూనే స్టేటస్కు తీసుకొచ్చాడు పోయి వెకేట్ చేయను అన్నట్టుగా. అదేంటి బాబు స్టేటస్ కో తెచ్చావు, ఖాళీ చేస్తున్నావు కదా అది అంటే, అదే లేదు ఇదే లేదండి చేత అనుకుంటే మళ్ళీ కాలం గడిపాడు. సర్లే చెప్పి మేము కోర్టుకి వెళ్ళాం. రెంటే ఇవ్వట్లేదు, అప్పటికే 2 years అయిపోయింది, రెంట్ ఇవ్వట్లేదు మాకు, రెంట్కి ఇవ్వట్లేదు, కోర్టుకి వేసాం, కేసు వేసాం.
మీరు కేసు వేసారా?
కేసు వేసిన తర్వాత కోర్టు నుంచి 1 year back rent మొత్తం పే చేయమని చెప్పేసి అని వచ్చింది. వచ్చినా అతను ఏం పే చేయలేదు మాకు, అట్లే అది కంటిన్యూ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు వెకేట్ చేయమని కూడా కంప్లీట్ ఇది కూడా ఫైనల్ ఆర్డర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఫైనల్ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా అది చేయకపోతే ఇప్పుడు ఎవిక్షన్కి పెడితే ఇప్పుడు వాళ్ళు బెలీఫ్గా రావటం, వాళ్ళ కార్యక్రమం
ఎంతమంది ఇట్లా మీరు?
మొత్తం 20 ప్లాట్లు అండి. 20 ప్లాట్లు 15 కోర్టుకు వెళ్ళినాయి. ఓ ఐదుగురులో కొంతమంది ఇక్కడ లేరు, వాళ్ళు వేయలేదు. ఈ 15 మందిలో 10 మందిది ఇప్పుడు ఆల్రెడీ క్లియర్గా వచ్చేసింది, ఫైనల్ ఆర్డర్స్ వచ్చేసింది. ఫైనల్ ఆర్డర్స్ వచ్చేసినాయి. ఎవిక్షన్ పిటిషన్ వేసాం. అది వెకేట్ చేయించడం కోసం వాళ్ళు ఈరోజు బెలీఫ్ గారు వస్తూ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తామంటే మేము అందరం ఈ 10 మంది వచ్చాము. ఈ రోజున వస్తే వాళ్ళు ఏమేమి జరిగిందో మీరు కూడా చూశారు. అక్కడ అసలు హ్యాండ్ ఓవర్ చేయడానికి ఇది చేస్తూ, పైగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తూ అనాథరైజ్డ్గా ఉన్నాడు. అతను ఎవరో వేరే అనాథరైజ్డ్ పర్సన్ ఉన్నాడు.
ఎవరైనా పేరేంది?
ఇక్కడ ఉన్న ఆయన ఎవరో ఇప్పుడు మాకు తెలియదు, అసలు పర్సన్ లేడు.
అసలు పర్సన్ పేరేంది?
అమర్నాథ్ రెడ్డి అతను లేడు, ఇంకెవరో ఉన్నాడు. మేము ఉంటున్నాం ఇప్పుడు అంటాడు. అతను ఎందుకు ఉంటున్నాడు? అనాథరైజ్డ్ ఉంటున్నట్టే కదా, మాకు తెలియదు కదా. అమర్నాథ్ రెడ్డి తోటి మాకు ఫైట్ ఈ కోర్టు నడుస్తుంది. ఆయన రావాలి, ఆయన మేము ఉంటున్నాం కాబట్టి
ఈయన అన్నోన్ పర్సన్.
మాకు తెలియదు, అన్నోన్ పర్సన్ మాకు తెలియదు అతను అది.
ఇప్పుడు ఏం కావాలి మరి?
మరి మాకు అది వెకేట్ చేసేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇప్పటివరకు కోర్టు ఆర్డర్ ప్రకారం ఏదైతే డ్యూస్ ఆర్డర్ ఫైనల్ ఆర్డర్లో వచ్చినాయో అవి మాకు ముట్టాలి.